ఈ అశ్వమేధయాగం, పుత్రకామేష్టి రెండు కూడా అయోధ్యలో సరయూ నది ఒడ్డున జరిగాయి. ఆ సరయూ నది ఒడ్డున దగ్గర నుండి అయోధ్య పట్టణానికి అందరూ కూడా చేరుకున్నారు. యథార్హం పూజితాస్థేన రాజ్ఞా వై పృథివీశ్వరాః ముదితాః ప్రయయుద్దేశాన్ ప్రణమ్య మునిపుంగవం. ఎందరో రాజులు వచ్చారు ఆ మహాయజ్ఞానికి. అశ్వమేధయాగము, పుత్రకామేష్టి చూద్దాము అని దశరథ మహారాజుకి ఎన్నో కానుకలు తీసుకొని ఆ యాగ నిర్వహణలో పాల్గొన్న వాళ్ళు కొంతమంది, యాగాన్ని చూడటం కోసం వచ్చిన వాళ్ళు కొంతమంది, ఇలా అనేక మంది రాజులు సామంతులంతా కూడా వచ్చారు. వచ్చి దశరథ మహారాజును అందరూ కూడా పూజించారు. వశిష్ఠునికి నమస్కరించుకున్నారు మహర్షికి. అందరూ కూడా సంతోషపడ్డారు.